అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి. ఈ రోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన సమయంగా చెప్పబడుతోంది. ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. వారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. హెల్త్ చెకప్లు నిర్వహించండి. మంచి ఆహారాన్ని అందచేయండి. వైవాహిక జీవితం పూర్తిగా ఈ రోజు చూసినట్లయితే సెక్స్మయమని అనుకుంటున్నారు. ఈ రోజు చూసినట్లయితే వైవాహిక జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా కొన్ని తొలగించబడేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఒత్తిడి నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. దాని కొరకు వెండి నాణం మీ దగ్గర ఉంచుకోండి. ఈ రోజు కారణం లేకుండా ఇతరులతో మీరు వాగ్వివాదానికి దిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు చాలా విషయాల్లో కష్టపడాల్సి ఉంటుంది. నిరుద్యోగులు ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ప్రైవేటు సంస్థలోని వారికి కొన్ని మార్పులు అనుకూలిస్తాయి. మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొంత సమయం కేటాయించండి. ఇక ఆస్తి వ్యవహారాల్లో పురోగతి అనేది ఉంటుంది. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల అభిమానాన్ని చూరగొంటారు. పిల్లలు చదువుల్లో పురోగతి సాధిస్తారు. రాజకీయవేత్తలు, క్రీడాకారులకు మరియు మంచి అవకాశాలు అందుతాయి. విద్యార్థులకైతే అంచనాల్లో కొన్ని పొరపాట్లు ఉంటాయి. మిత్రులతో విభేదాలు కూడా ఉంటాయి. భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు రానియకండి, లేకపోతే గొడవలు జరుగుతాయి. ఇక ఇటువంటి పరిస్థితుల నుండి మీరు బయట రావడానికి హయగ్రీవ స్తోత్రాలను పఠించాల్సి ఉంటుంది. అప్పుడు మీరు ఉపశమనం అనేది మీకు అందుతుంది. వ్యాపార ప్రణాళికలు మీకు మంచి ప్రయోజనాలను అయితే ఇస్తాయి. మీరు మీ తల్లి నుండి తయారు చేసిన అటువంటి ఆహార పదార్థాలను తింటారు. ఇక మీరు ఈ రోజు నిర్లక్ష్యం అనేది మీకు ఉండకూడదు. పనిలో, బిజినెస్ సంబంధించి మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రోజు పనుల మీద ముఖ్యమైనటువంటి ఏకాగ్రత వహించాలి. మీకు కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాటిని మీరు చక్కగా వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. కొన్ని ముఖ్యమైన కార్యకలాపాలను ఈ రోజు వాయిదా వేస్తే మంచిది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాహనాన్ని నడుపుతున్నప్పుడు కొంత శ్రద్ధ వహించాల్సిన అవసరం చాలా ఉంది. ఇది చెప్పదగినటువంటి సూచన. వ్యక్తిగత జీవితాన్ని పైన శ్రద్ధ చూపేటప్పుడు మాత్రమే వ్యక్తిగత జీవితం పైననే మీరు శ్రద్ధ ఎక్కువగా చూపించాలి. మరి సంబంధాన్ని ఎక్కువగా పెంచుకునే ప్రయత్నాలు చేయాలి, లేకపోతే సంబంధం తెగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకోండి శాంతియుతంగా. ఎర్ర గులాబీని అందచేయండి, మంచి జరుగుతుంది. మానసికంగా కొన్ని విషయాల మరి చూసినట్లయితే కొన్ని సమస్యాత్మకంగానే రుజుమవుతున్నాయి. నిర్దేశించినటువంటి లక్ష్యం మీద శ్రద్ధ పెట్టండి, మంచి జరుగుతుంది. అవసరమైన పనులను చేయండి, అనవసరమైన విషయాలు తల దూర్చకండి ఈ రోజు, లేకపోతే మీకు గొడవలు ఎక్కువగా అయ్యే సూచనలు మాత్రం గట్టిగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజు లక్కీ సంఖ్య 3, మరి లక్కీ కలర్ అయితే మరి రేగు. ఇక పరిహారం మనం చూసినట్లయితే గనక పరిహారంలో ఈ రోజు మహాగణపతి మూల మంత్రము 11 సార్లు స్తుతించాల్సి ఉంటుంది. విఘ్నేశ్వరుని ఆలయాన్ని దర్శించండి, అంతా శుభమే కలుగుతుంది. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.